Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు హెవీ Big సైజులో కనిపిస్తున్నటువంటి మంచి సైజులో అలానే ఫ్రెండ్స్ మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు 100కు 100% నమ్మకమైనటువంటి రైతు యొక్క కిలారి ఎద్దులు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా ఎద్దులు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఆదోని మండలం సలకలకొండ గ్రామం నుంచి రైతు ఈరన్న గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కూడా మరి నేరుగా లొకేషన్కి వెళ్తే ఏ రకమైన సేద్యపు పనులు కట్టి కూడా చూసుకొని రేటు మాట్లాడుకోవచ్చట. అలానే మరి వీటి రేటు వచ్చేసి 2,20,000, 2,20,000గా చెప్తున్నారు. ఇందులో బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ కోసం రైతు నెంబర్ వీడియో కిందనే మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, మరి ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.